Hi, welcome to Kiran T V. జనసేనకు సీట్లెన్ని? ఇదే చర్చ గత వారం రోజులుగా జరుగుతోంది. harirama jogaiah గారిని మొన్న pawan kalyan గారిని harirama jogaiah గారు కలిసినప్పుడు కూడా నలభైకి తగ్గకుండా సీట్లు తీసుకోవాలి, నలభై నుంచి యాభై స్థానాలు తీసుకోవాలని ఆయన pawan kalyan గారికి సూచించారు. ఆ తర్వాత chandrababu pawan kalyan మధ్య చర్చలు కూడా జరిగాయి. అయితే గతంలో అరవై నుంచి డెబ్బై స్థానాలకు కలిపి ఒక జాబితా రూపొందిస్తూ harirama jogaiah గారు ఒక జాబితా విడుదల చేసిన సంగతి మనందరికీ తెలిసింది. అయితే తాజాగా pawan kalyan గారి సూచనల మేరకు లేదా pawan kalyan గారికి కొంత వెన్నుదన్నుగా నిలవటం కోసం మొత్తం రీసెర్చ్ చేసి మరొక యాభై బలమైన స్థానాలను harirama jogaiah గారు సూచించినట్టుగా తెలుస్తోంది. ఆయన ఒక జాబితా రిలీజ్ చేశారు, ఒక కాన్ఫిడెన్షియల్ రిపోర్ట్ రిలీజ్ చేశారు. అది కిరణ్ టీవీకి ఎక్స్క్లూజివ్గా మీకు అందించడానికి సిద్ధంగా ఉన్నాను. జిల్లాల వారీగా harirama jogaiah గారు పవన్ కళ్యాణ్కి సూచించిన పేర్లేంటి, ఏ సీట్లో ఎవరు పోటీ చేయాలి, ఏ జిల్లాలో ఎన్ని స్థానాల్లో పోటీ చేయాలనే అంశం స్పష్టంగా పేర్కొనడం జరిగింది. మొత్తం యాభై స్థానాలకు కానీ ఆయన అభ్యర్థులను ఇందులో పొందుపరిచారు. అయితే రెండు నియోజకవర్గాలకు మాత్రం అభ్యర్థుల పేర్లను ఆయన పొందుపరచలేదు. ఒకటి పొన్నూరు, గుంటూరు జిల్లా పొన్నూరు నియోజకవర్గం, రెండు రైల్వే కోడూరు నియోజకవర్గం కడప జిల్లాకు సంబంధించి. ఈ రెండు నియోజకవర్గాల్లో మాత్రం పేర్లు వెల్లడించలేదు. మిగతా నలభై ఎనిమిది నియోజకవర్గాలకు సంబంధించి పేర్లు ఆయన పొందుపరచడం జరిగింది. ఒక్కొక్క నియోజకవర్గంలో రెండు పేర్లు, ఒక్కొక్క నియోజకవర్గంలో మూడు, ఒక్కొక్క నియోజకవర్గంలో ఒక్క పేరు మాత్రమే ఆయన సజెస్ట్ చేశారు. ఓవరాల్గా చూసుకుంటే దాదాపుగా బీసీలు ఒక పదిహేను మంది వరకు యాభై స్థానాల్లో బీసీలు ఉన్నారు. కమ్ కమ్మలు కమ్మ సామాజిక వర్గానికి సంబంధించి నాలుగు, క్షత్రియకు ఒకటి, ముస్లింలకు రెండు, వైశ్యులకు ఒకటి, ఇలాగా కులాల వారీగా కూడా ఆయన అందులో పొందుపరచడం జరిగింది. ముఖ్యంగా కాపులకైతే దాదాపుగా ఒక పద్దెనిమిది నుంచి ఇరవై స్థానాలు కాపులకు ఇవ్వటానికి ఆయన నిర్ణయించినట్టుగా తెలిసింది. అంటే ఒక ఆయన సూచించారు, పద్దెనిమిది నుంచి ఇరవై మంది కాపులకు యాభై సీట్లలో ఉండాలి అనేది ఆయన సూచించిన విషయం ఇక్కడ మనం చూడొచ్చు. ఒకసారి నేను జిల్లాల వారీగా చెప్తాను. శ్రీకాకుళం నుంచి మనం మొదలు పెడతాం. శ్రీకాకుళంలో ఏ ఏ స్థానాలు ఉన్నాయి? శ్రీకాకుళంలో ఎచ్చెర్ల, నెల్లిమర్ల, పలాస ఈ మూడు స్థానాలకు సంబంధించి శ్రీకాకుళంలో ఆయన సూచించారు. జనసేన తీసుకోవాల్సిన బలమైన స్థానాలుగా ఆయన పేర్కొనటం జరిగింది. ఎచ్చెర్లలో పోగిరి సురేష్ బాబు, పిసిని చంద్రమోహన్ వీళ్ళిద్దరిని ఆయన అక్కడ సజెస్ట్ చేశారు. అలాగే నెల్లిమర్లలో మాత్రం ఒకే పేరు ఆయన జాబితాలో పొందుపరచడం జరిగింది, శ్రీమతి లోకం మాధవి. ఈవిడికి ఈవిడ చాలా యాక్టివ్గా ఉంటారు లోకం మాధవి గారు. ఈ మధ్యకాలంలో అనేక మంది వైసీపీ వాళ్ళను కూడా పార్టీలోకి తీసుకురావటంలో కృతకృత్యులయ్యారు. ఆమెకు నెల్లిమర్ల స్థానం ఇవ్వవలసిందిగా ప్రతి జాబితాలో ప్రతిసారి చర్చల్లో నెల్లిమర్ల ఉంటూనే వస్తుంది, శ్రీకాకుళం జిల్లా నెల్లిమర్ల. సో ఆమెకు టికెట్ గ్యారంటీగా ఇవ్వచ్చు అనేది మనం ఇచ్చే అవకాశం ఉందని మనం చెప్పచ్చు. ఇకపోతే పలాస కూడా ఆయన సూచించారు. పలాస పలాసలో వచ్చేసి పలాసలో డాక్టర్ మూగి శ్రీనివాస్ బీసీ, అలాగే జుట్టు తాతారావు అగ్నికుల క్షత్రియ, వీళ్ళకి వీళ్ళిద్దరిలో ఒకళ్ళకి సీట్ ఇస్తే బాగుంటుందని ఆయన సూచించడం జరిగింది. ఇకపోతే మనం విజయనగరం జిల్లా చూసుకుంటే కనుక విజయనగరంలో విజయనగరం కాన్స్టిట్యున్సీని ఆయన ప్రతిపాదించారు. విజయనగరం కాన్స్టిట్యున్సీలో పాలవలస యశస్విని లేదా గురాల అయ్యలు వీళ్ళిద్దరిలో ఒకళ్ళకి సీట్ ఇస్తే గెలుపు అవకాశాలు మెండుగా ఉంటాయని harirama jogaiah గారు సూచించారు. ఇకపోతే విశాఖపట్నం జిల్లా విషయానికి వద్దాం. పెందుర్తి, యలమంచిలి, చోడవరం, విశాఖ సౌత్, భీమిలి, గాజువాక, విశాఖ ఉత్తరం, అనకాపల్లి, దాదాపుగా ఎనిమిది నియోజకవర్గాలు ఇక్కడ విశాఖపట్నం జిల్లా నుంచి ఎనిమిది నియోజకవర్గాలు జనసేన తీసుకోవాలి అనేది జోగయ్య గారి ప్రతిపాదన. ఇందులో పెందుర్తిలో ఒకసారి మనం చూస్తే కనుక పెందుర్తిలో పెందుర్తిలో శివశంకర్ గారు, అలాగే పంచకర్ల రమేష్ గారు. పంచకర్ల రమేష్ గారు విశాఖ వైఎస్ఆర్సీపీ అధ్యక్షులుగా ఉన్నారు. ఇప్పుడు ఆయన అందులో నుంచి ఇటీవల కాలంలో జనసేనలో చేరిన విషయం అందరికీ విదితమే. అయితే పెందుర్తి గతంలో ఆయన ఓడి ఓటమి చెందారు. అయితే పెందుర్తిలో మొదటి నుంచి కూడా శివశంకర్ గారు అందులో వర్క్ చేస్తూ వస్తూ ఉన్నారు. శివశంకర్ గారు పొలిట్ బ్యూరోలో కూడా ఉన్నారు, ఆయన వర్క్ చేస్తూ వస్తున్నారు. అయితే ఆయనకే సీట్ అని మొన్నటి వరకు అనుకున్నారు. అయితే అనూహ్యంగా పెందుర్తిలో పంచకర్ల రమేష్ మళ్ళీ జాయిన్ అవడంతో, అది గతంలో ఆయన పోటీ చేసిన స్థానం కావడంతో ఆయనకి ఇచ్చే అవకాశాలు కూడా లేకపోలేదు అనేది ఇక్కడ ప్రధానంగా రాశారు. ఇక యలమంచిలి చూస్తే కనుక సుందరపు విజయ్ కుమార్, సుందరపు సతీష్ వీళ్ళిద్దరు కూడా అన్నదమ్ములు. వీళ్ళు గతంలో ఈ మధ్య కాలంలోనే విజయ్ కుమార్ ఇందులో జాయిన్ అవ్వటం జరిగింది. సో సుందరపు సతీష్ జాయిన్ అవ్వటం జరిగింది. సో యలమంచిలి వీళ్ళిద్దరిలో ఒకళ్ళకిస్తే గెలుపు అవకాశాలు ఉంటాయనేది ఆయన సూచించారు. చోడవరంలో చూస్తే శివశంకర్ గారు, ఒకవేళ కనుక పెందుర్తి కాకపోతే శివశంకర్ గారికి చోడవరం కేటాయించాలనేది ఒక ప్రతిపాదన. అలాగే పంచకర్ల రమేష్ బాబు పంచకర్ల రమేష్ బాబు ఒకవేళ కనుక పెందుర్తి శివశంకర్ గారికి ఇస్తే ఇందులో చోడవరంలో పంచకర్ల రమేష్ బాబుని ఇక్కడ నిలబెడితే గెలుపు అవకాశాలు ఉంటాయని చెప్తున్నారు. అలాగే గుర్రాల శ్రీనివాస్ అని మరో పేరు కూడా ఇక్కడ చోడవరంలో వినిపిస్తోంది. లేకపోతే విశాఖపట్నం దక్షిణం చూస్తే కనుక వంశీకృష్ణ యాదవ్ బీసీ, ఆయన ఎమ్మెల్సీగా ఉన్నారు. వైఎస్ఆర్సీపీ నుంచి ఇటీవల కాలంలో పార్టీలో జాయిన్ అయ్యారు. ఆయనకి ఇక్కడ స్థానం కల్పిస్తే కనుక గెలుపు ఖచ్చితంగా వస్తుంది అని చెప్తున్నారు. ఇకపోతే గాజువాక గాజువాకలో గతంలో pawan kalyan గారు పోటీ చేసిన విషయం విదితమే. అలాగే గాజువాకలో pawan kalyan గారు పోటీ చేస్తారా, లేకపోతే సుందరపు సతీష్ గారా, లేకపోతే శివశంకర్ గారా, వీళ్ళ ముగ్గురులో ఒకళ్ళు పోటీ చేస్తే గాజువాకలో కూడా గెలిచే అవకాశం ఉంటుందని ఆయన సూచిస్తున్నారు.
ఇకపోతే తూర్పుగోదావరి జిల్లా చూద్దాం. తూర్పుగోదావరి జిల్లాలో దాదాపు పది స్థానాలు తూర్పుగోదావరి జిల్లాలో తీసుకోవాలనేది జోగయ్య గారి ప్రతిపాదన. Pithapuram, Kakinada city, Kakinada rural, Mummidivaram, Amalapuram, Razole, Rajahmundry rural, Rajanagaram, Ramachandrapuram, Kothapeta ఈ ఈ నియోజకవర్గాల్లో తూర్పుగోదావరిలో దాదాపు పది నియోజకవర్గాలు తీసుకోవాల్సిందిగా జోగయ్య గారు సూచిస్తూ ఉన్నారు. అంటే ఇవన్నీ కూడా బలమైన స్థానాలు, వీటిల్లో ఒక నలభైకి తగ్గకుండా తీసుకోవాలన్న ప్రతిపాదన ఉన్న నేపథ్యంలో ఒక యాభై స్థానాలను ఆయన సూచించడం జరిగింది. ఇందులో మనం చూసినట్టయితే పిఠాపురంలో ముద్రగిరి ముద్రగడ గిరి ముద్రగడ పద్మనాభం గారి అబ్బాయి ముద్రగడ గిరి గారు ఇక్కడ పోటీ చేస్తే గెలుపు గెలుపు అవకాశాలు ఉంటాయని సూచిస్తున్నారు. అలాగే తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్, ఆయన దాదాపు చాలా రోజుల నుంచి పిఠాపురంలో చాలా యాక్టివ్గా ఉన్నారు. తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ టీ టైం అధినేత, ఆయన చాలా రోజుల నుంచి గ్రౌండ్ వర్క్ చేస్తూ ఉన్నారు. ఖచ్చితంగా ఆయన గెలుపు దిశలో ఇప్పటికే తంగెళ్ల ఉదయ్ కుమార్ అయితే ఈజీగా గెలుస్తారని చెప్తున్నారు. అనూహ్యంగా ముద్రగడ పద్మనాభం గనక జనసేనలో చేరితే అది ముద్రగడ గిరిగారికి ఇవ్వాల్సి వస్తుందా అన్న నేపథ్యంలో ఈ పేరు సూచించినట్టుగా మనం అర్థం చేసుకోవచ్చు. కాకినాడ సిటీ ప్రసింగి ఆదినారాయణ, అలాగే చిక్కాల దొరబాబు, వీళ్ళిద్దరి పేర్లు సూచిస్తున్నారు కాకినాడ సిటీలో. అలాగే కాకినాడ రూరల్ చూసుకుంటే కనుక పంతం నానాజీ, చిక్కాల దొరబాబు, వాసింశెట్టి సుభాష్, ఈ ముగ్గురు పేర్లు కూడా ఇక్కడ సూచిస్తూ ఉన్నారు. ముమ్మిడివరం చూస్తే కనుక పితాని బాలకృష్ణ పితాని బాలకృష్ణ గతంలో కూడా మొట్టమొదటి సీటు ముమ్మిడివరం రెండు వేల పంతొమ్మిదిలో మొట్టమొదటి సీటు pawan kalyan గారు డిసైడ్ చేసింది ముమ్మిడివరం పితాని బాలకృష్ణ గారు. అనూహ్యంగా ఆయన ఓడిపోవడం జరిగింది కానీ బట్ ఆయన బలమైన అభ్యర్థే, ఇప్పటికి కూడా ఈసారి ఖచ్చితంగా గెలిచే అవకాశాలు అయితే స్పష్టంగా కనపడుతున్నాయి. ఇకపోతే అమలాపురం చూస్తే కనుక డిఎంఆర్ శేఖర్ ఎస్సీకి సంబంధించిన అభ్యర్థి, అమలాపురంలో డిఎంఆర్ శేఖర్కి ఇవ్వవలసిందిగా ఆయన సూచిస్తూ ఉన్నారు. రాజోలు కూడా ఎస్సీ కాన్స్టిట్యుయెన్సీ, ఇక్కడ దేవి వరప్రసాద్ ఇక్కడ పోటీ చేస్తా పోటీ చేయడానికి సిద్ధంగా ఉన్నారు. అలాగే డాక్టర్ రాపాక రమేష్ బాబు, వీళ్ళిద్దరు కూడా ఇక్కడ వీళ్ళిద్దరికి సూచిస్తున్నారు సీట్ ఇస్తే బాగుంటుందని. అయితే రాజోల్లో గతంలో వైఎస్ఆర్సీపీ నుంచి పోటీ చేసి రాజోల్లో జనసేన మీద ఓడిపోయిన అభ్యర్థి ఉన్నారు. ఆయన ఇటీవల కాలంలో జనసేనలో చేరారు, చాలా బలమైన అభ్యర్థి, ఆయన కూడా ఇక్కడ పరిశీలనలో ఉన్నారు. అయితే ఈ విషయాన్ని జోగయ్య గారు ప్రస్తావించలేదు కానీ బట్ చాలామంది చెప్తున్నది ఏంటంటే వైఎస్ఆర్సీపీలో నుంచి వచ్చి ఈ జనసేనలో చేరిన అభ్యర్థి కనుక పోటీ చేస్తే డెఫినెట్గా గెలుపు అవకాశాలు హండ్రెడ్ పర్సెంట్ ఉంటాయని చెప్తూ ఉన్నారు. ఇకపోతే రాజమండ్రి రూరల్ చూస్తే కనుక కందుల దుర్గేష్ గారు గత నుంచి అనుకుంటున్నదే. అలాగే రాజానగరంలో బత్తుల బలరామకృష్ణ గారు, ఈయన కూడా రాజానగరంలో బలమైన అభ్యర్థిగా ఉన్నారు. చాలా గ్రౌండ్ వర్క్ చాలా వేగంగా చాలా నిశితంగా పిన్ టు పిన్ ఆయన ప్రతి ఇంటికి ఇప్పటికే తిరిగి తిరిగి ప్రచారం చేస్తూ ఉన్నారు. ఇకపోతే రామచంద్రాపురం చూస్తే కనుక చిక్కాల దొరబాబు గారు లేదా వాసంశెట్టి సుభాష్, వీళ్ళిద్దరిలో ఒకళ్ళకి ఇవ్వాలి అనేది జోగయ్య గారి ప్రతిపాదన.
ఇక్కడ రెండు మూడు పేర్లు అటు ఇటు ఉన్నాయి. నియోజకవర్గాల్లో చిక్కాల దొరబాబు గారు కావచ్చు, వాసంశెట్టి సుభాష్ గారు కావచ్చు, రెండు మూడు నియోజకవర్గాల్లో వీళ్ళ పేర్లు ప్రతిపాదించారు. అభ్యర్థులు బలమైన వారు అనేది జోగయ్య గారి ఆలోచన. అయితే ఏదో ఒక నియోజకవర్గం ఆ చుట్టుపక్కల కేటాయిస్తే ఖచ్చితంగా నెగ్గుకు రాగలరనే ఒక నమ్మకంతో ఆయన రాసినట్టుగా మనం భావించాలి. ఇకపోతే కొత్తపేట బండారు శ్రీనివాస్ గారు, కొత్తపేటలో ఆయన బలమైన అభ్యర్థి. నర్సాపురం చూస్తే బొమ్మిడి నాయకర్ గారు. సో మనం గత ఎన్నికలు చూసుకుంటే త్రుటిలో ఓటమి పాలైన వ్యక్తి బొమ్మిడి నాయకర్, చాలా బలమైన వ్యక్తి, అగ్నికుల క్షత్రియులు. సో ఆయన డెఫినెట్గా అంటే మత్స్యకార సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి బొమ్మిడి నాయకర్. ఆయన తప్పనిసరిగా గెలిచే అవకాశం ఉన్న సీట్ అది. గతంలో కూడా చాలా పెద్ద ఫైట్ ఇచ్చారు, సెకండ్ ప్లేస్ వచ్చింది. అయితే బొమ్మిడి నాయకర్ గారు ఒకవేళ పోటీ చేయని పక్షంలో pawan kalyan గారు అందులో పోటీ చేస్తే బాగుంటుందనేది జోగయ్య గారి ఆలోచన. నేను మొన్న జోగయ్య గారిని ఇంటర్వ్యూ చేశాను. ఇంటర్వ్యూ చేసినప్పుడు కూడా ఆయన నరసాపురం చాలా బలమైన స్థానం, అలాగే భీమవరం కూడా ఒకవేళ నరసాపురంలో పోటీ చేస్తే బాగుంటుందనేది నా ఆలోచన. కానీ pawan kalyan గారు ఎక్కడైతే ఓటమి చెందారో అక్కడే మళ్ళీ గెలుపు పొందాలని ఆయన భావిస్తున్నారు. అందుకే ఆయన భీమవరంనే ఎక్కువగా ఎంచుకునే అవకాశాలు కనపడుతున్నాయి. నేనైతే ఒక ప్రత్యామ్నాయంగా నరసాపురం కూడా ఆయనకు సూచిస్తున్నానని చెప్పేసి ఆయన చెప్తూ ఉన్నారు. ఇకపోతే నరసాపురం అంటే మనం ఆల్రెడీ పశ్చిమ గోదావరి జిల్లాకు వచ్చేసాం. పశ్చిమ గోదావరి ఒకసారి చూద్దాం. పశ్చిమ గోదావరిలో తొమ్మిది నియోజకవర్గాలు చెప్తున్నారు. నరసాపురం, భీమవరం, తాడేపల్లిగూడెం, తణుకు, నిడదవోలు, ఉంగుటూరు, ఏలూరు, గోపాలపురం, ఉండి. ఈ తొమ్మిది నియోజకవర్గాలు ఇక్కడ అంటే ముప్పై నాలుగు నియోజకవర్గాలు ఉభయ గోదావరి జిల్లాల్లో ఉంటే పంతొమ్మిది నియోజకవర్గాలు అంటే పదిహేను నియోజకవర్గాలు తెలుగుదేశంకి ఇచ్చేటట్టు, పంతొమ్మిది నియోజకవర్గాలు జనసేన తీసుకునేటట్టుగా ఈయన సమీకరణ ఉందని మనం చెప్పుకోవాలి. సో ఇక్కడ నరసాపురం తర్వాత భీమవరం చూస్తే pawan kalyan గారు పోటీ చేస్తే బాగుంటుందనేది ఈయన సూచన. కాని పక్షంలో మల్లినీడి తిరుమలరావు, బాబీ బాబ్జీ అంటారు, మల్లినీడి తిరుమలరావు గారు పోటీ చేయొచ్చు అని ఒక సూచన చేశారు. Tadepalligudem one and only Bolisetti Srinivas గారు, అలాగే తణుకు విడివాడ రామచంద్రరావు గారు లేదా భోగవల్లి ప్రసాద్ గారు, వీళ్ళిద్దరూ కమ్మ సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళే. సో విడివాడ రామచంద్రరావు గతంలో ఆయనకు సీట్ ఇవ్వలేకపోయారు, వేరే వాళ్ళకి ఇచ్చారు. కానీ వాళ్ళు ఓడిపోయిన తర్వాత ఆ నియోజకవర్గాన్ని వదిలేసి వెళ్ళిపోయిన పరిస్థితి. కానీ విడివాడ రామచంద్రరావు మాత్రం ఆ నియోజకవర్గాన్ని అంటి పెట్టుకుని జనసేన కోసం కష్టపడి పనిచేస్తున్నారు. వారాహి యాత్ర సందర్భంగా విడివాడ రామచంద్రరావుని ప్రత్యేకంగా అందరి ముందు ఆయన అభినందించి ఆలింగనం చేసుకున్నారు. ఈ సీటు నీదే అని చెప్పేసి ఆయన చెప్పినట్టుగా కూడా అప్పుడు వార్తలు వచ్చాయి. ఖచ్చితంగా ఇక్కడ విడివాడ రామచంద్రరావు గారికే ఇక్కడ అవకాశం ఉంటుంది, కమ్మ సామాజిక వర్గం. అయితే భోగవల్లి ప్రసాద్ గారు కూడా ఆ చుట్టుపక్కల నియోజకవర్గాలు ట్రై చేస్తున్నారు. అది నిడదవోలు కావచ్చు, లేకపోతే తణుకు కావచ్చు, ఏదైనా ఆయన ఆశిస్తున్నారు. భోగవల్లి ప్రసాద్ గారు మనందరికీ తెలిసిందే, ప్రముఖ నిర్మాత, ఆయన కూడా జనసేనలో చాలా యాక్టివ్గా తిరుగుతున్నారు. ఇకపోతే నిడదవోలు చూస్తే శ్రీ చేగొండి సూర్యప్రకాష్, సో harirama jogaiah గారి తనయుడైన పిఏసీ సభ్యులు కూడా జనసేనలో. సో ఆయన కూడా సీట్ ఆశిస్తున్నారు. ఆయన నిడదవోలు నుంచి చేగొండి హరి సూర్యప్రకాష్ గారిని నిలబెట్టే ఒక ప్రతిపాదన చేశారు. ఉంగుటూరు చూద్దాం. ఉంగుటూరులో పచ్చమట్ల ధర్మరాజు క్షత్రియ, అలాగే మలినేని తిరుమలరావు సో కాపు. ఒకవేళ అక్కడ కనుక భీమవరంలో pawan kalyan పోటీ చేస్తే ఈయనకి ఉంగుటూరు ఇవ్వాలి అనేది జోగయ్య గారి ప్రతిపాదన. ఇకపోతే ఏలూరు చూద్దాం. ఏలూరులో Reddy Appalanaidu, one and only Reddy Appalanaidu పేరు మాత్రమే సూచించారు. గోపాలపురంలో సువర్ణరాజు ఎస్సీ ఈయన పేరు సూచించడం జరిగింది. అయితే ఇక కృష్ణా జిల్లా విషయానికి వస్తే అవనిగడ్డ, నూజివీడు, పెడన, మచిలీపట్నం నాలుగు నియోజకవర్గాల కృష్ణా జిల్లాలో తీసుకోవాల్సిందిగా సూచిస్తున్నారు. ఇక్కడ విజయవాడ వెస్ట్ కూడా ఉండాల్సింది, అది అయితే ఈయన ప్రస్తావించినట్టుగా లేదు. మరి విజయవాడ వెస్ట్ నుంచి కూడా పోతిన మహేష్ చాలా బలమైన అభ్యర్థిగా చాలా రోజుల నుంచి బరిలో ఉన్నారు. ఆయన ఆయనకు వస్తుందని కూడా చెప్తూ ఉన్నారు. మరి చూడాలి, కృష్ణా జిల్లాలో కొంత సమీకరణలు అటు ఇటు మారే అవకాశం కనబడుతోంది. ఇక కృష్ణా జిల్లా తీసుకుంటే అవనిగడ్డలో బండ్రెడ్డి రామకృష్ణ లేదా పాపారావు లేదా అంబటి తిరుపతి రాయుడు. అంబటి తిరుపతి రాయుడు ఇటీవల pawan kalyan కలిసిన నేపథ్యంలో ఆయన్ని ఎంపీ స్థానం కానీ, మచిలీపట్నం ఎంపీ స్థానం కానీ లేదా అవనిగడ్డ ఎమ్మెల్యే స్థానం కానీ పోటీ చేయవలసిందిగా ఆయన దగ్గర ప్రతిపాదించినట్టుగా చెప్తున్నారు. ఈ నేపథ్యంలో అంబటి తిరుపతి రాయుడు పేరు కూడా ఇందులో ప్రస్తావించడం జరిగింది. ఇకపోతే నూజివీడులో బర్మా ఫణిబాబు పోటీ చేయాలి అనేది ప్రతిపాదన. అలాగే గుంటూరు జిల్లాకు మనం చూసుకుంటే గుంటూరులో వెస్ట్, అలాగే గుంటూరు ఈస్ట్, తెనాలి, పెదకూరపాడు, పొన్నూరు ఐదు నియోజకవర్గాలు గుంటూరులో సూచిస్తూ ఉన్నారు. ఈ ఐదు నియోజకవర్గాల్లో ఒకసారి మనం చూస్తే గుంటూరు వెస్ట్లో చూస్తే బోనబోయిన శ్రీనివాస్ యాదవ్, తులసి ధర్మచరణ్. వీళ్ళతో తులసి గతంలో పీఆర్పీ నుంచి తులసి రామచంద్ర ప్రభు గారు పోటీ చేశారు. వాళ్ళకి సంబంధించిన ఆయన తమ్ముడు కొడుకు సంథింగ్ అట్లా ఆ రకంగా ఈయన రిలేషన్ అవుతారు. తులసి ధర్మచరణ్ ఇప్పుడు గుంటూరు వెస్ట్ నుంచి టికెట్ ఆశిస్తున్నట్టుగా చెప్తున్నారు. ఈ నేపథ్యంలో బోనబోయిన శ్రీనివాస్ యాదవ్ కూడా గత కొంతకాలంగా వర్క్ చేసుకుంటూ ఉన్నారు. వీళ్ళిద్దరిలో ఒకళ్ళకి సీట్ ఇస్తే బాగుంటుందనేది ఒక ప్రతిపాదన. అలాగే తెనాలిలో నాదెండ్ల మనోహర్ గారు, పెదకూరపాడులో బొర్రా వెంకటప్పారావు గారు. వాస్తవానికి బొర్రా వెంకటప్పారావు గారు సత్తెనపల్లి ఆశిస్తూ ఉన్నారు. కానీ సత్తెనపల్లి తెలుగుదేశం కోటాలోకి వెళ్ళి తెలుగుదేశం నుంచి కన్నా లక్ష్మీనారాయణ గారికి ఇస్తున్న నేపథ్యంలో ఈయనకి పెదకూరపాడు ఇచ్చే అవకాశం ఉన్నట్టుగా కనపడుతుంది. బొర్రా వెంకటప్పారావు కమ్మ సామాజిక వర్గానికి సంబంధించిన నాయకులు. అయితే ఆయన అక్కడ స్ట్రాంగ్ బేస్ ఏర్పాటు చేసుకున్నారని చెప్తున్నారు. పెదకూరపాడులో అటు కాపులు కావచ్చు, ముస్లింలు కావచ్చు, కమ్మలు కావచ్చు ఎక్కువగానే కనపడుతూ ఉన్నారు. ఈ నేపథ్యంలో పెదకూరపాడు పక్కనే కాబట్టి పెదకూరపాడులో కొంత వర్క్ చేసుకుంటే ఆయనకు సీట్ వస్తుందని చెప్పినట్టుగా తెలుస్తోంది. సో ఆ నేపథ్యంలో ఆయన పేరు ఇక్కడ ప్రధానంగా ప్రస్తావించారు. ఇకపోతే గిద్దలూరు అంటే ప్రకాశం జిల్లాకి వెళ్దాం. ప్రకాశం జిల్లాలో గిద్దలూరు ఇక్కడ ఒక్కటే సూచించారు. కానీ ఒంగోలు, చీరాల కూడా బలమైన నియోజకవర్గాలే. గతంలో పీఆర్పీ ఉన్నప్పుడు ఈ రెండు నియోజకవర్గాల్లో కూడా చాలా గట్టి ఫైట్ పీఆర్పీ ఇవ్వడం జరిగింది. చాలా పోటాపోటీ ఫైట్ ఇవ్వ ఇవ్వడం జరిగింది. బట్ సెకండ్ ప్లేస్ అలా వచ్చినప్పటికి కూడా గెలుపు అయితే సాధ్యం కాలేదు. కానీ గిద్దలూరు మాత్రం గతంలో అన్నే రాంబాబు పీఆర్పీ నుంచి గెలిచారు. ఇప్పుడు ఆ సీట్లో ఆమంచి స్వాములు ఆమంచి స్వాములు పోటీ చేస్తారనేది గత కొంతకాలంగా వినిపిస్తోంది. అలాగే ప్రకాశం జిల్లా దర్శి కూడా ఎన్ఆర్ఐ వెంకట్ అని ఒక కమ్మ సామాజిక వర్గానికి సంబంధించిన ఒక అభ్యర్థి ఆల్రెడీ pawan kalyan మాటిచ్చారని చెప్తున్నారు. అయితే ఇక్కడ harirama jogaiah గారు మాత్రం కేవలం ప్రకాశం జిల్లాలో ఒక్క పేరు మాత్రమే సూచించారు. అటు ఒంగోలు, చీరాల, దర్శి ఈ మూడు స్థానాలు కూడా బలమైన స్థానాలు. బహుశా చీరాల లే దర్శి లేదా చీరాల ఒకటైతే దక్కే అవకాశం స్పష్టంగా కనపడుతుంది మనకి. ఒకవేళ దర్శి అయితే కనుక ఎన్ఆర్ఐ వెంకట్ అక్కడ ఇప్పటికే గ్రౌండ్ వర్క్ అయితే ఆయన స్టార్ట్ చేశాడు, బహుశా అది ఉండే అవకాశం అయితే మనకు స్పష్టంగా కనపడుతుంది. ఇక నెల్లూరు జిల్లా తీసుకుంటే కనుక నెల్లూరు జిల్లాలో మనకి రెండు నియోజకవర్గాలు సూచిస్తున్నారు, కావలి ఒకటి, కోవూరు ఒకటి. వాస్తవానికి నెల్లూరు జిల్లాలో జనసేనకు పెద్దగా బలమైన స్థానాలంటూ ఏమీ లేవు. అయితే కావలి గతంలో కోవూరు మన నియోజకవర్గాన్ని తీసుకుంటే తుపాకుల మునెమ్మ ఒక యానాది క్యాస్ట్ నుంచి పీఆర్పీ నిలబెట్టిన రెండు వేల తొమ్మిదిలో అయినప్పటికీ ఆమె మంచి పోటీ ఇచ్చి ముప్పై మూడు వేల ఓట్లు ఆమె తీసుకురావడం జరిగింది. ఒక్క రూపాయి ఖర్చు పెట్టకుండా ఒక యానాది క్యాస్ట్కి సంబంధించిన ఆమె గుడిసెలో నివసిస్తారు. అప్పట్లో సంచలనమైంది పీఆర్పీ. గతంలో ఏ పార్టీ కూడా ఇలాంటి వాళ్ళకి సీట్ ఇవ్వని పరిస్థితి. బట్ ఆ రోజు చిరంజీవి గారు ఒక సిద్ధాంతం ప్రకారం తుపాకుల మున్నెమ్మకు సీట్ ఇచ్చారు. బట్ ముప్పై మూడు వేల ఓట్లు సంపాదించడం జరిగింది. ఆ స్థానం ఇప్పుడు జానీ మాస్టర్ ఆశిస్తూ ఉన్నారు. ప్రముఖ డాన్స్ మాస్టర్ జానీ మాస్టరు ఆ స్థానంలో పోటీ చేయాలని ఆశిస్తున్నారు. ఆయన ఆల్రెడీ అక్కడ గ్రౌండ్ వర్క్ చేసుకుంటూ ఉన్నారు. ఇటీవల కాలంలో అంగన్వాడీలు వీళ్ళందరూ కూడా ధర్నాలు చేస్తున్న క్రమంలో ఆయన అందరికీ బాసటగా నిలిచారు. పైగా కోవూరు నియోజకవర్గంలో కొంత ముస్లిం శాతం కూడా ఉన్నది కాబట్టి ఖచ్చితంగా నేను గెలుస్తానన్న ఆశాభావాన్ని ఆయన వ్యక్తం చేస్తున్నారు. ఆయనకు అక్కడ సీట్ ఇచ్చే అవకాశం కనపడుతుంది ఒకవేళ కనుక నెల్లూరులో తీసుకుంటే. అయితే కావలి ముప్ప మువ్వల రవీంద్ర అని మరొక పేరు కూడా సూచించారు. బట్ కావలి బలమైన స్థానం ఏం కాదు జనసేనకి. కావలి కాకుండా ఇంతకుముందు నేను చెప్పినట్టు ప్రకాశం జిల్లా దర్శి తీసుకుంటే బెటర్. బట్ జోగయ్య గారేమో కావలి ఆయన ప్ర ప్రస్తావించడం జరిగింది. అయితే ఇక్కడ మనం ఇంతకుముందు అనుకున్నట్టుగా పొన్నూరు కూడా గుంటూరు నుంచి ఆయన సూచించారు, కానీ అభ్యర్థిని మాత్రం సూచించలేదు. ఇక చిత్తూరు జిల్లా తీసుకుందాం. చిత్తూరు జిల్లాలో చూస్తే కనుక చిత్తూరు, మదనపల్లి, తిరుపతి ఈ మూడు కాన్స్టిట్యుయెన్సీలు గతంలో కూడా చాలా బలమైన కాన్స్టిట్యుయెన్సీలు జనసేనకు. ఈ మూడింటిని కూడా తీసుకోవాలని ఆయన ప్రతిపాదిస్తూ ఉన్నారు. చిత్తూరులో చూస్తే కనుక డాక్టర్ హరిప్రసాద్ ఆయన కానీ లేదా కొణిదెల pawan kalyan pawan kalyan అయినా పోటీ చేసి గతంలో చిరంజీవి పోటీ చేసి గెలిచారు కాబట్టి అక్కడ వీళ్ళిద్దరు ఎవరు చేసినా బాగానే ఉంటుంది. ఒకవేళ pawan kalyan గారు రెండో నియోజకవర్గం ఎంచుకోదలుచుకుంటే తిరుపతి అయితే బాగుంటుందనేది ఈయన జోగయ్య గారి ప్రతిపాదన. ఇకపోతే మదనపల్లి చూద్దాం. శ్రీరామ రామాంజనేయులు అని ఒక అభ్యర్థికి పేరు సూచించారు, లేదా షాజహాన్ పాషా అని ఒక ముస్లిం అభ్యర్థికి. గతంలో ఆయన కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేగా రెండు వేల తొమ్మిదిలో ఉన్నారు. ఆ తర్వాత కాంగ్రెస్ పార్టీలోని రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో కూడా పోటీ చేసి ఓడిపోయారు. అయినప్పటికీ కాస్త స్ట్రాంగ్ హోల్డ్ ఉంది. ముస్లింలు దాదాపు యాభై వేల మంది ముస్లిం జనాభా ఉంది. అలాగే బలిజలు కూడా నలభై వేలు ఉన్నారు. సో ఈ కాంబోలో ఇక్కడ ముస్లింకి ఇస్తే కనుక గెలుపు చాలా ఈజీగా ఉంటుందన్న ఉద్దేశంతో బహుశా జోగయ్య గారు ఇక్కడ ప్రతిపాదించి ఉండొచ్చు. ఎందుకంటే నిస్సార్ అహ్మద్ అని వైఎస్ఆర్సీపీ నుంచి ఒక అభ్యర్థి ఇప్పటికే అక్కడ ప్రకటించి ఉన్నారు. కాబట్టి ముస్లింలలో కనుక ఇటువైపు హిందువులు నిలబెడితే కనుక ఖచ్చితంగా ముస్లిం యాభై వేల్లో అగ్రభాగం, సింహభాగం దాదాపు ఎయిటీ పర్సెంట్ ఓట్లు అటువైపు వెళ్ళే అవకాశం ఉంది. అట్లా కాకుండా కనుక అక్కడ ఒక ముస్లిం అభ్యర్థికి అక్కడ స్థానం కల్పిస్తే కనుక ఖచ్చితంగా విజయ అవకాశాలు ఉంటాయి. సో అందుకే ఈయన షాజహాన్ పాషా పేరుని, మాజీ ఎమ్మెల్యే ఆయన షాజహాన్ పాషా పేరుని ప్రస్తావించడం జరిగింది. ఇకపోతే చిత్తూరులో D K Chaitanya, grand daughter of D K Adikesava Naidu. Adikesava Naidu గారు చాలా పెద్ద ఫ్యామిలీ. ఆయన మనవరాలైన డీకే చైతన్య గారు ఇటీవల కాలంలోనే పార్టీలో జాయిన్ అయ్యారు. ఆమెకు చిత్తూరు జిల్లా చిత్తూరు అసెంబ్లీ స్థానం ఇస్తే బాగుంటుందని సూచిస్తున్నారు. చిత్తూరుకి గతంలో ఆదికేశవ నాయుడు చిత్తూరు ఎంపీగా కూడా ఆయన గెలుపొందిన విషయం మనందరికీ తెలిసిందే. ఇకపోతే కర్నూలు చూస్తే నంద్యాల స్థానాన్ని కర్నూలులో ఆయన ప్రతిపాదిస్తున్నారు. శెట్టి విజయ్ కుమార్ అని ఒక వ్యక్తి పేరు ఆయన సజెస్ట్ చేస్తున్నారు. ఇకపోతే గుంతకల్లు, అనంతపురం జిల్లా చూద్దాం. అనంతపురం జిల్లాలో గుంతకల్లు ఒకటి ప్రతిపాదిస్తున్నారు. గుంతకల్లు మాత్రమే అనంతపురం జిల్లాలో ప్రతిపాదిస్తున్నారు. గుంతకల్లులో మణికంఠ అనే ఒక అభ్యర్థి పేరు సూచిస్తున్నారు. పెడన చూస్తే కృష్ణా జిల్లా పెడన, ఇది ఇంతకుముందు మనం మిస్ అయ్యాం. పెడన చూస్తే బూరగడ్డ వేదవ్యాసు లేదా బొమ్మిడి నాయకర్. వాస్తవానికి వేదవ్యాసు అయితే బలమైన అభ్యర్థి, బొమ్మిడి నాయకర్ ఎలాగో నరసాపురంలో పోటీ చేసే అవకాశమే ఉంటుంది కాబట్టి పెడనలో బూరగడ్డ వేదవ్యాస అయితే గెలిచే అవకాశం ఉంది. కానీ ఒక బీసీకి ఇస్తే బాగుంటుంది పెడనను అనే ఒక ఆలోచన కనుక ఉంటే అక్కడ బొమ్మిడి నాయకర్కు ఇచ్చే అవకాశం ఉందని ప్రస్తావిస్తున్నారు. లేకపోతే పలాస ఇంతకుముందు మనం మాట్లాడుకున్నాం. తర్వాత బద్వేలు, కడప జిల్లా బద్వేలుకు సంబంధించి మనం చూస్తే కనుక కడపలో ఓవరాల్గా మనం చూస్తే కడపలో రెండు నియోజకవర్గాలు ఇస్తున్నారు. ఒకటి బద్వేలు, రెండు రైల్వే కోడూరు. రైల్వే కోడూరులో అభ్యర్థిని ప్రతిపాదించలేదు, కానీ ఇక్కడ బద్వేలులో మాత్రం ఒక అభ్యర్థిని ప్రతిపాదించారు. బద్వేలులో డాక్టర్ రాజశేఖర్ ఎస్సీ నియోజకవర్గం ఇది. ఇకపోతే పశ్చిమ గోదావరిలోనే ఉండి నియోజకవర్గం జుత్తిగా నాగరాజు పేరు ప్రస్తావిస్తు ప్రతిపాదిస్తున్నారు. అలాగే గుంటూరు తూర్పు సురేష్, వైశ్య అభ్యర్థి సురేష్ను ప్రస్తావి ప్రతిపాదిస్తున్నారు. ఇకపోతే అంటే ఇవన్నీ మిస్ అయిన నియోజకవర్గాలు. ఇంతకుముందు మనము జిల్లాల్లో ఆ పేర్లు చెప్పాం కానీ వాళ్ళు అభ్యర్థుల పేరు చెప్పలేదు. సో విశాఖ ఉత్తరం చూస్తే కనుక పసుపులేటి ఉషా కిరణ్ గారి పేరు. అలాగే విజయనగరం జిల్లాలో విజయనగరం కాన్స్టిట్యున్సీ పాలవలస యశస్విని, గురాల అయ్యులు. అలాగే భీమిల్లో పంచకర్ల రమేష్ బాబు, మచిలీపట్నంలో బండి రామకృష్ణ, మచిలీపట్నం కృష్ణా జిల్లా ఉమ్మడి జిల్లాలు చెప్తున్నాను నేను. సో అనకాపల్లి, విశాఖ జిల్లా అనకాపల్లిలో పరుచూరి భాస్కర్ రావు. సో ఇవి పేర్లు ప్రధానంగా ప్రస్తావించిన యాభై నియోజకవర్గాల పేర్లు ప్రస్తావిస్తున్నారు. ఓవరాల్గా చూస్తే కనుక ఈ సామాజిక వర్గ సమీకరణాలను కూడా చూసుకుంటే కరెక్ట్గానే నేను ప్రతిపాదించినట్టుగా మనం భావించాలి. చాలా అంటే దగ్గర దగ్గరగా pawan kalyan గారు ఇందులో పిక్ చేసుకునే అవకాశం ఉంటుంది. సో బహుశా pawan kalyan గారి దగ్గర ఈ లిస్ట్ అంతా ఉండే ఉండొచ్చు, అంటే గతంలోనే ఆయన అధ్యయనం చేసి ఉండొచ్చు, కానీ బట్ ఎన్ని స్థానాలు వస్తాయనే దాని మీద ఇక్కడ ప్రధానంగా ఆధారపడి ఉంటుంది. యాభై నియోజకవర్గాలు ప్రతిపాదించారు. ఇందులో ప్రధానంగా నేను చెప్పినట్టుగా ఒక నెల్లూరులో ఒకటి రెండు నియోజకవర్గాలు తగ్గించి ప్రకాశం జిల్లాలో పెంచుకోవటం, ఇట్లా ఈ సామాజిక వర్గ సమీకరణలకు అనుగుణంగా చేసుకోగలిగితే ఒక నలభై నియోజకవర్గాలు ఖచ్చితంగా ఎంచుకోగలిగితే ఇందులో గెలుపు అవకాశాలు దాదాపుగా ముప్పై నుంచి ముప్పై ఐదు నియోజకవర్గాలు గెలిచే అవకాశం ఉంది. ఏదేమైనా జోగయ్య గారు ఎనభై ఆరేళ్ల వయసులో జోగయ్య గారు ఆయన తాపత్రయం, తపన, ఆయనంతా కూడా దీని మీద ఎక్సర్సైజ్ చేసి దీని మీద మొత్తం కూడా జిల్లాల్లో అన్ని ఆయనకున్న నెట్వర్క్లు, గతంలో ఆయన ఒకసారి ఎంపీగా నాలుగు సార్లు ఎమ్మెల్యేగా ఆయన ఉన్నారు. ఆయన ఉంటున్న నెట్వర్క్ మొత్తాన్ని ఆయన దీని మీద వర్క్ చేయించుతున్నారు. ఈ నేపథ్యంలో దాదాపుగా యాభై నియోజకవర్గాల పేర్లు ఇక్కడ ప్రస్తావించారు. చూద్దాం ఇందులో ఎన్ని స్థానాలు pawan kalyan గారికి వస్తాయి, ఇందులో ఉన్న అభ్యర్థులు ఎంతమందికి అవకాశాలు వస్తాయి అనేది మనం చూడాలి.